దేశం గర్వించదగ్గ మహామేధావి, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా బీజేపీ నాయకులు రేణిగుంటలో ఘనంగా అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు. భారతీయ జనతా పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ ఆధ్వర్యంలో రేణిగుంటలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా శనివారం ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సామంచి శ్రీనివాస్ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేశానికి అందించిన సేవలను స్మరించుకుంటూ భగవద్గీత లాంటి భారత రాజ్యాంగాన్ని అందించిన మహానుభావుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మొదలయార్ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ బిడి బాలాజీ, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ మేధావి, దేశం గర్వించదగ్గ మహామేధావిగా అందరి వాడుగా కీర్తించబడ్డటువంటి స్వర్గీయ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతిని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా వారి యొక్క చిత్రపటాలకు పుష్పాలంకరణ చేసి వారికి ఘనమైనటువంటి నివాళి అర్పించేటువంటి క్రమంలో తిరుపతి జిల్లాలోని రేణిగుంటలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి ఇవాళ పూలమాల వేసి వారు ఈ దేశానికి అందించినటువంటి సేవలను స్మరించుకుంటూ భగవద్గీత భగవద్గీత లాంటి రాజ్యాంగాన్ని అందించి రానున్నటువంటి శతాబ్దాల కాలానికి అవసరమైన సమస్యల పరిష్కారానికి ఒక దిక్సూచిగా వారు రచించినటువంటి రాజ్యాంగం ఇవాళ మనకు అమలవుతుంది. అంతేకాకుండా అణగారిన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం వారు అనేక రకాలుగా పోరాటం చేసినటువంటి సందర్భాలు కూడా మనం గుర్తు చేసుకోవాలి. మరి అలాంటి అంబేద్కర్ గారిని కీర్తిస్తూ వారి యొక్క జీవిత విశేషాల్లోని ఐదు సంఘటనలను పంచతీర్థాలుగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రజలకు ప్రపంచానికి గుర్తుండే విధంగా వారి యొక్క జన్మస్థలాన్ని, వారి యొక్క పరమపదించినటువంటి స్థలాన్ని, వారు విద్యను అభ్యసించినటువంటి స్థలాలను ఎంపిక చేసి వందల కోట్ల రూపాయల కేంద్ర ప్రభుత్వ నిధులతోటి వారి యొక్క స్మారక చిహ్నాలను కూడా నిర్మించినటువంటి ఘనత నరేంద్ర మోదీ గారి. ఇవాళ అసలు సిసలైన అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధనను ఆచరణ చేసేటువంటి వారు ఎవరైనా ఉన్నారంటే అది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మాత్రమే. మరి అలాంటి వారి ఆలోచన ఏదైతే సమసమాజ స్థాపన కోసం, అంటరానితనాన్ని రూపుమాపడం కోసము, అణగారిన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం వారు చేసినటువంటి ఆలోచనలు, వారు రచించినటువంటి రాజ్యాంగాన్ని చిత్తశుద్ధితో అమలు చేస్తున్నటువంటి ఘనత నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వానికి దక్కింది. రానున్నటువంటి కాలంలో వారి యొక్క ఆలోచనను మారుమూల ప్రాంతాలకు కూడా తీసుకెళ్లేందుకు భారతీయ జనతా పార్టీ కృషి చేస్తుంది.